ఎంతో మంది త్యాగాల ఫలితంగా తెచ్చుకున్న ఈ ప్రత్యేక రాష్ట్రం అప్పట్లో ఆంధ్ర పెత్తందారులని తరిమేసి ప్రత్యేక రాష్ట్రంగా తెచ్చుకున్నప్పటికీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా గుజరాతీ మార్వాడీల చేతిలోకి దోచిపెట్టబోతున్నారంటే దీని మీద ఏమైనా ఉద్యమాలు చేసే అవకాశం ఉందా?
అదే ఇందాకన్నారు అక్కడికే వస్తున్నా, అక్కడ అక్కడికే వస్తున్నా. గుజరాతీ మార్వాడీలు అందరూ దోపిడీదారులు కాదు, చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు. అట్లాగే ఆంధ్ర గుండుగుత్తగా తెలంగాణ వ్యతిరేకులనే మాట నేను అన్నా. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు ఆంధ్రాలో ఉన్న చాలామంది మేధావులు, దళిత నాయకులు, మైనార్టీలు సపోర్ట్ చేశారు అక్కడి వాళ్ళు. అంతేకాకుండా ఇక్కడ తెలంగాణ నినాదం ఏంటి, అన్నదమ్ముల్లా విడిపోదాం, ఆత్మీయుల్లా కలిసి ఉందామన్నారు. ఏకంగా ఏకంగా ఆంధ్రాలో ఉన్న కవులంతా కావడి కుండలని ఒక కవిత సంకలనాన్ని తెచ్చారు.
అలాగే కలిసి ఉన్నారు కదా.
ఒక కావడికి అటు ఇటు ఎట్లా ఉంటాయో మనమంతా ఉందామని చెప్పేసి. అదే గుండు ఒక్క ఏకోన్ముఖంగా గుండు గుత్తాగా ఆంధ్ర అంతా వ్యతిరేకము, గుజరాతీ అంత వ్యతిరేకం అని కాదు. గుజరాత్లో వేళ మీద లెక్క పెట్టబడే పెట్టుబడిదారులు కానీ, ఆంధ్రాలో వేళ మీద లెక్క పెట్టబడే పెట్టుబడిదారులు కానీ ఆ రోజు ఇక్కడ తెలంగాణను దోచుకునే ప్రయత్నం చేశారని వాళ్ళని వ్యతిరేకించాం. ఇవాళ అక్కడ పెట్టుబడిదారులు గుజరాతీ కావచ్చు, కాశ్మీర్ కావచ్చు, యూపీ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, పెట్టుబడిదారుడికి ఏంటంటే పెట్టుబడి, లాభ ఆర్జన, వ్యాపారం, విస్తరణ ఇవన్నీ ఉంటాయి. అది దానికి ఒక రాష్ట్రానికే పరిమితమే, వాళ్ళని ఆలోచించడానికి వీల్లేదు. ఏదైనా ఆ పెట్టుబడిదారు వ్యవస్థ ఏదైతే ఉందో అది ఒక మేరకు అభివృద్ధి మేరకైతే దాన్ని ఆహ్వానించవచ్చు, అంగీకరించవచ్చు. కానీ ఒక ప్రాంతాన్ని దోపిడీ చేయడం, ఒక ప్రాంత అస్తిత్వాన్ని భంగపరిచే ప్రయత్నం చేయడం, ఆత్మగౌరవం లేకుండా చేయడం, ఇలాంటి ప్రయత్నాలు జరిగితే మాత్రం ఎవరినైనా వ్యతిరేకించాలి. అది
సార్, ఇప్పుడు తెలంగాణలో రావాల్సిన పెట్టుబడులన్నీ అమరావతికి తరలిపోతున్నాయని డిస్కస్ అయితే నడుస్తుంది. అందులో వాస్తవం ఏమైనా ఉందా లేకపోతే నిజంగానే?
వాస్తవం అంటే ఇక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ సామర్థ్యాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, అక్కడ చంద్రబాబు నాయుడు గారు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇద్దరున్నప్పటికీ కూడా వీలైనంతవరకు కేసీఆర్ గారి ప్రభుత్వం పెట్టుబడిని ఆకర్షించడంలో, ఇక్కడ సౌకర్యాలు కల్పించడంలో చాలా కష్టపడింది. మీకు ఒకే ఉదాహరణ చెప్తున్నాను. ఒక కైటెక్స్ కంపెనీ వరంగల్కి రావడం కోసం ఏకంగా ఒక విమానాన్ని పంపించి కేరళకి ఆ ఓనర్ని రప్పించి ఒప్పందాలు చేసుకుని మళ్ళీ విమానాల్లో జాగ్రత్త అంటే అంత చేజింగ్.
ఓకే.
ఒక పరువు పందెంలో కేటీఆర్ గారు పరిశ్రమల మంత్రిగా, IT మంత్రిగా ఆయన నిరంతరంగా తెలంగాణకి ఎన్ని పెట్టుబడులు రావాలో, ఎంత అభివృద్ధి జరగాలో అంత జరిగింది. కాబట్టి విరోధులు ప్రత్యర్థులైనా సరే ఇవాళ హైదరాబాద్లో అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళే అన్నారు. నేను వస్తే ఏదో ఒక సింగపూర్కి వచ్చినట్టుంది నాకు హైదరాబాద్, చాలా కాలం తర్వాత వచ్చాను, చేశారు. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మరి ఇప్పుడు చంద్రబాబు, రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా గురు శిష్య సంబంధం ఇద్దరికి. మరి గురువు గెలుస్తాడా, శిష్యులు గెలుస్తారా, ఏం చేస్తారో చూడాలి. ఆయా ప్రభుత్వాల సామర్థ్యాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారి గురువు అయినప్పటికీ కూడా పూర్వాశ్రమంలో చంద్రబాబు నాయుడు ఆయన ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి కాబట్టి తెలంగాణ ప్రయోజనాలకు ఏమాత్రం భంగం కలిగించే రీతిలో చంద్రబాబు నాయుడు గారు ప్రవర్తిస్తే, ఎందుకంటే ఆయన వెనక ఒక పెద్ద బలం ఉంది ఇప్పుడు, మోడీ అనే బలం. ఈయన మాత్రం చంద్రబాబు మీద యుద్ధం చేయాల్సిందే, మోడీ మీద యుద్ధం చేయాల్సిందే తప్పదు.
ఓకే, ఇప్పుడు రియల్ ఎస్టేట్ మీద ఏమన్నా ఎఫెక్ట్ ఉందా? హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ బాగా పడిపోతుంది, అమరావతిలో పెరుగుతుంది అంటున్నారు, అందులో ఏమన్నా వాస్తవం ఉందా?
అంటే అమరావతి కొత్తగా వచ్చింది కాబట్టి మళ్ళీ రాజధాని అమరావతి స్థిరపడిపోతుంది కాబట్టి సహజంగానే కొంత డైవర్ట్ అవుతారు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, కానీ అది సహజమే. కొనుగోలుదారులు కూడా కొంత మొగ్గు చూపుతారు,
షార్ట్ టైంలో ఎక్కువ సంపాదించుకోవచ్చు కదా అన్నట్టు.
చెప్పాలి. ఏదేమైనా హైదరాబాద్కి వచ్చిన నష్టమేం లేదు. Hyderabad brand image brand image, Hyderabad Hyderabad హైదరాబాద్కు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది కాబట్టి ఏదైనా కొంత ఒడిదుడుకులు అవుతుంటాయి వ్యాపారాలు ఉందాక సహజమే. కానీ ఇప్పుడు సినీ పరిశ్రమ అంతా తరలిపోతున్నారు, ఎక్కడ మేము పోలేదు. అట్లాగే పారిశ్రామిక రంగం కానీ సినీ పరిశ్రమ కానీ ఏమైనా కానీ స్థిరంగా హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్కు వచ్చిన ఢోకా ఏమీ లేదు. అయితే ప్రభుత్వ సామర్థ్యం మీద ఆధారపడి ఉంటుంది.
అంటే వైజాగ్లో ఏర్పడబోయే రామోజీ చిత్రపురికి ఫిలిం నగర్ అంతా తరలిపోతుంది అంటున్నారు.
అదే చెప్తున్నాను, ప్రభుత్వ సామర్థ్యం, ప్రభుత్వం ఇచ్చే తాయిలాలు, సౌకర్యాలు, ఆదరణ, వీటన్నిటి బట్టి కూడా పరిశ్రమ ఎక్కడ ఉండాలని నిర్ణయించుకుంటుంది. అంతే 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 తప్ప పరిశ్రమ అన్న తర్వాత నాకు vizag కావాలి, హైదరాబాద్ కావాలి, నెల్లూరు కావాలి, తిరుపతి కావాలని వాళ్ళకు ఉండదు. వాళ్ళకి సౌకర్యవంతంగా ఎక్కడ ఉంటుంది, వాళ్ళు హాయిగా వాళ్ళ వ్యాపారం ఎక్కడ చేసుకోగలుగుతారు, వాళ్ళ సినిమాలు ఎక్కడ తీసుకోగలుగుతారు, ఏం జరుగుతుందని చూసిన తర్వాత వాళ్ళు ఒక నిర్ణయానికి వస్తారు. కాబట్టే మీరు గమనించండి, ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డాక కూడా చిత్రరంగం అంతా మద్రాసులో ఉంది.
అవును.
ఎందుకుంది? అది రాష్ట్రం కాదు, కానీ అక్కడ వాళ్ళు కంఫర్ట్గా ఉండగలిగారు. ఎప్పుడైతే ఇక్కడ పాలకులు సమైక్య రాష్ట్రంలో మేమున్నాం రండి, మేము మీకు భూములు ఇస్తాం, మీరు స్టూడియోలు కట్టుకోండి, మా దగ్గర ఉండండి, చేయండి అని ఆహ్వానించిన తర్వాత ఎన్టీఆర్ కంటే ముందే ఇక్కడికి తరలి వచ్చింది పరిశ్రమ.
అవును
కాబట్టి ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సినిమా రంగంతో ఒక అవినాభావ సంబంధం ఉన్న వ్యక్తి, ఆయన కుటుంబమే సినిమాతో ఉంది, మనందరికీ తెలిసిందే.
అవును అవును
ఆయన సామాజిక వర్గం కూడా సినిమాలో ఆధిపత్యం వహించే సామాజిక వర్గం.
అవును.
కానీ దాన్ని ఢీకొని ఇక్కడ ఉన్న సినిమా రంగ పరిశ్రమ ఆంధ్రాకు తరలిపోకుండా ఉండాలంటే రేవంత్ రెడ్డి గారు ఎట్లా అడ్డుకట్ట వేస్తారో చూడాలి. ఆయన సామర్థ్యాల మీద, శక్తి మీద ఆధారపడి ఉంటుంది.
ఇప్పుడు మీకు తేడా ఏం కనిపిస్తుంది సార్? కేసీఆర్ గారి పాలన స్టార్టింగ్లో ఎలా ఉండేది, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలన సిక్స్ మంత్స్ అయిపోయింది అనుకుంటా, ఎలా తేడా ఏమైనా ఉందా? ఎలా ఉండాలి అనుకునేవాళ్ళు మీరు, ఎలా ఉంది?
కేసీఆర్ గారి పాలనలో ఏంటంటే కేసీఆర్ గారు ఇక్కడే ఉండేవాళ్ళు, మంత్రివర్గం ఇక్కడే ఉండేది, అందరూ ఇక్కడే ఉండేవాళ్ళు, ఇక్కడే పరిపాలన కొనసాగేది. ఆయన ఇక్కడే రివ్యూలు పెట్టేవాళ్ళు, మీటింగులు చేసేవాళ్ళు. ఆయన ప్రాధాన్య క్రమం ఎంచుకున్నాడు. మొదటిసారిగా కరెంటు బాగు చేయాలనుకున్నాడు. ఆ తర్వాత నీటి సమస్య టేకప్ చేశాడు.
కరెంట్ బాగా చేయడం ఇప్పటికి కూడా ఒప్పందాల్లో ఇంత పెద్ద పెద్ద ఘోరాలు అయిపోయింది, స్కామ్ అయింది.
ఘోరాలు నేరాలని
ఇప్పుడు కూడా కోర్టు అవి తిరుగుతున్నారు కదా, కమిషన్ వేశారు, రమ్మంటున్నారు,
కో చూద్దాం. కమిషన్ వేసినంత మాత్రాన ఎప్పుడు ఆరోపితుడు ఎప్పుడు నేరస్తుడు కాదండి న్యాయశాస్త్రంలో.
ఈయన జవాబు చెప్పడం లేదంటున్నారు.
నేను ఒకరిని హత్య చేశానని ఆరోపిస్తారు,
ఒక యూనిట్ కూడా ఇరవై రెండు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు కొన్నారని అప్పుడు కాంగ్రెస్ ఎన్నికల సభల్లో ప్రచారం కూడా బాగా జరిగింది.
ఏదైనా కానీ కమిషన్ కమిషన్ తేల్చాలి, తర్వాత రేపు న్యాయస్థానాలు తేల్చాలి. ఏం జరుగుతుంది ఇప్పుడు? కాళేశ్వరం అట్లాగే అన్నారు కదా, ఏమైంది? ఆరు నెలల్లో చల్లబడిందా లేదా?
అవును.
రేపు ఏం జరుగుతుందో చూద్దాం. ఏదైనా కానీ ఒక ఆరోపణ రాగానే నిర్ధారణ కాదు అది. ఆరోపణకు నిర్ధారణకు పెద్ద లోయ అగాధం ఉంటుంది మధ్యలో, అది తేలాలి.
అంటే ఈ విద్యుత్ ఒప్పందాలు, కాళేశ్వరం, అలాగే ఫోన్ ట్యాపింగ్, ఈ మూడు అగాధాల్లో కూరుకుపోయారు అనుకోవచ్చా?
ఫోన్ ట్యాపింగ్లు ఇవన్నీ ఉట్టి మాటలు, ఎక్కడ నిలవు, ఏవి నిలవు.
ఓకే.
ఊరికే ఏంటంటే రేవంత్ రెడ్డి గారు తాను చేయాలనుకున్నవి చేస్తానని చెప్పినవి చేయలేని క్రమంలో ప్రజలను తప్పుదోవ పట్టించాలన్నా వాళ్ళ దృష్టి మరల్చాలన్నా ఇవి చాలా బాగా పనిచేస్తాయని అనుకున్నాడు కాబట్టి ఆయన వీటిని ముందుకు తెచ్చాడు. కొంతకాలం కాళేశ్వరం, కొంతకాలం public service commission paper leakage, కొంతకాలం తర్వాత ఫోన్ ట్యాపింగ్ అని, కొంతకాలం ఈ వలసలు ప్రోత్సహించడం కాదు, ఏదో ఒకటి చేస్తాం.
అవును.
మీరు గమనించి ఆరు నెలలు అయిపోయింది ఇందాక అన్నారు కదా, ఆరు నెలల్లో అస్తమానం ఢిల్లీకి వెళ్ళి రావడం తప్ప ఆయన ఒక రైతు ఆత్మహత్య చేసుకున్న కుటుంబాన్ని సందర్శించలేదు.
అవును. ఎలా ఉంది సార్ టోటల్గా పాలన రేవంత్ ఈ ఆరేళ్ల పాలన, ఆరు నెలల?
రేవంత్ ఆరు నెలల పాలనలో ఇప్పటి వరకు కొత్తగా ఉనగూరిన ఏమీ లేదు. ఆయన చేసింది ఏమిటంటే కేసీఆర్ గారి హయాంలో జరిగిన పరీక్షలు, ఆ ఫలితాలు, ఈలోగా ఎలక్షన్లు వచ్చాయి, ఆ ముప్పై వేల మందికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చాడు ఆయన. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక్క నోటిఫికేషన్ రాలేదు ఉద్యోగాలకు సంబంధించి. ఇప్పటివరకు పెన్షన్లు రావట్లేదు, గ్రామ పంచాయతీలకు రూపాయి అందట్లేదు. ఇవాళ పట్టణాలు అట్లాగే ఉన్నాయి, పల్లెలు అట్లాగే ఉన్నాయి, పెన్షన్దారులు అట్లాగే ఎదురు చూస్తున్నారు. ఉద్యోగస్తులకు, పెన్షన్దారులకు అంటే మా పెన్షన్లు, ఉద్యోగుల పెన్షన్లు ఇప్పటి వరకు ఐదు డిఏలు ఇవ్వాలి.
అవును.
ఐదు డిఏలు కనీసం ఒకటో రెండు ఇవ్వాలి కదా. ఇస్తాను రాగానే చేస్తానన్నాడు, ఏం ఇవ్వాలి?
ప్రగతి భవన్ ద్వారాలు తెరిచాను, అందరూ చెప్పుకోవచ్చు అన్న.
తర్వాత పెద్ద పెద్ద క్యాలెండర్లు వేసారు, వాల్ పోస్టర్లు వేసి మేమంతా అదేది అది ఉద్యోగాలకు సంబంధించిన మొత్తం మేము షెడ్యూల్ ఇచ్చేస్తామన్నారు. ఏమైంది? ఇంతవరకు ఏది లేదు, ఏది లేదు, ఏది జరగలేదు.
ఓకే.
ఆ కారణం ఏంటంటే ఆయన చేయడానికి కాంగ్రెస్ పార్టీలో ఉండే పెద్ద జబ్బు ఏంటంటే ఎప్పుడు ఏ ముఖ్యమంత్రి అయినా సమైక్య రాష్ట్రంలో కూడా ఒక యాభై శాతం ఆయన ఆలోచన పని విధానం పదవి రక్షించుకోవడానికి కేటాయించాలి, తప్పదు.
అవును.
ఇక గతంలో మనం ముగ్గురు ముగ్గురు ముఖ్యమంత్రులు మారడం మనం చూసాం. రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా కానీ రేవంత్ రెడ్డి గారు ఆయన ఆలోచన పక్కన పెట్టి ప్రజలకు ఏం చేస్తానని చెప్పాను నేను, ఏం చేయాలని ఆలోచన చేస్తే ఓకే ముందుకు సాగవచ్చు. ఏదైనా కానీ ప్రజలు ఐదేళ్ళు పరిపాలించమని ఇచ్చారు కాబట్టి ప్రజల అభిప్రాయాన్ని గౌరవించాలి మనం, అందులో సందేహం లేదు.
ఓకే.
మరి ఆయన ఐదేళ్ళు పరిపాలించాలి, అన్నవన్నీ చేయాలని మాలాంటి వాళ్ళని కోరుకుంటున్నాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.